ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, శుభాకాంక్షలు, నీ కోసం వచ్చినటువంటి ఈ శుభవార్తను స్వీకరించు. ఒక్క నిమిషం వింటే చాలు, నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుందని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. ఈరోజు నీకు శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. ఎందుకంటే ఈ శుభవార్తతో నీ మనసు ఎంతో సంతోషంగా మారబోతుంది. నిజమే, ఈ సాయి చెప్పేటటువంటి మాటలను ఒక్క నిమిషం వింటే చాలు, నీకే అర్థమవుతుంది. ఈ మధ్య ఎక్కువగా నీ అవసరాల గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీ అవసరాల గురించి ఇంకా ఎందుకు ఆలోచించడం? ఏదైనా సరే తప్పకుండా సరైనటువంటి సమయానికి నీ దగ్గరకు వచ్చేలా చేయడం నా బాధ్యత కదా. కాబట్టి నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలియదంటావా? వచ్చే ప్రతి పరిస్థితిని బట్టి, అలాగే నీ దగ్గరకు వచ్చినటువంటి ప్రతి సమస్యను చూస్తూ ఏడుస్తూ ఉండడం పరిష్కారం కాదు. నువ్వు ఏడుపుతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటున్నావు. దాని వలన నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడంలో కాస్త ఆలస్యం అవుతుంది. నువ్వు స్వంతంగా నీ ఆలోచనలతో నువ్వు పరిష్కారం కనుగొనలేకపోతే దేవుణ్ణి ప్రార్థించు. అన్నింటినీ భగవంతుడే కదా పరిష్కారం చేసేది. కాబట్టి ప్రతిరోజు ఎక్కువగా ఏడుస్తూ ఉన్నావు. ముందు ఏడుపు ఆపేసేయ్. ముందు ప్రార్థించడం నేర్చుకో. ఇక ఇంతే, నా జీవితం మారదు, ఈ సమస్యలు ఈ కష్టాలు ఎప్పుడూ ఇలాగే ఉంటాయి, ఇక నా జీవితం ముగిసిపోయింది, ఇక లాభం లేదు అని ఎప్పుడైతే ఆశను వదులుకుంటావో అప్పుడు నీ చుట్టూ అంధకారం ఏర్పడుతుంది. ఎవరు ఎన్ని రకాలుగా చెప్తున్నప్పటికీ నీ మనసు మాత్రం ఒకే సమస్యలతో కష్టాలతో పోరాడుతూ ఉన్నటువంటి ఆలోచనలు తప్ప వేరే ఇతరత్ర ఏవీ నీ మనసుకు పట్టవు. ఎప్పుడూ ఆశను వదులుకోవద్దు. ఎందుకంటే నీ సాయిబాబా చివరి నిమిషంలో ఏదైనా సరే అద్భుతాలను సృష్టించేటటువంటి సామర్థ్యం కలవాడు అని తెలుసుకో. కేవలం మిమ్మల్ని రక్షించేందుకే కదా నేను ఇక్కడ ఉన్నాను. ఆ యమదూతలను సైతం లోపలికి రానివ్వను. నువ్వు కూడా నా బిడ్డవే. నీకు ఏ లోటు లేకుండా చూసుకోవడం నా బాధ్యత. అలాగే ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాను కూడాను. నీకు దేనికి కొరత అనేది ఉండదు. ఎప్పుడూ ఉదారమైనటువంటి స్వభావంతోనే ఉంటూ ఉండు. అప్పుడు భగవంతుడు సంతోషిస్తాడు. భగవంతుడు సంతోషిస్తే నీకు తప్పకుండా ఆయన అనుగ్రహం దక్కినట్లే.
నీ అవసరాలకు ఏది ముఖ్యమో కాదో నాకు తెలుసు కాబట్టి సరైనటువంటి సమయానికి తప్పకుండా నేను అందిస్తాను. ముందు నీ గమ్యానికి నువ్వు చేరుకోవడం చాలా ముఖ్యం. అది నీ బాధ్యత కూడా. కాబట్టి ఎన్ని సమస్యలు ఎదురు వచ్చినా, ఎన్ని కష్టాలు నీకు ఎదురుగా ఉన్నా వాటన్నింటినీ తొక్కుకుంటూ నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలి. బలహీనపడవద్దు. అలాగే ఓడిపోయానని ఎప్పుడూ నిరుత్సాహపడవద్దు. విశ్వాసంతో ఉండు, ధైర్యంగా ఉండు. ప్రతి మనిషిలోనూ ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఏ రోజైతే నువ్వు అది తెలుసుకుంటావో అప్పుడే నువ్వు తప్పకుండా నీ గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు. అదృష్టాలను ఎక్కడెక్కడో వెతకడం కాదు, ఆ అదృష్టమే మన వెంబడి పడేలా చేసుకోవడమే నిజమైనటువంటి అదృష్టం. అసలైనది, నిజమైనది అదృష్టం ఏమిటో తెలుసా? ఆ భగవంతుడే. ఆయన తోడు ఉన్న ఉన్నప్పుడు ఆనందం అనేది తప్పకుండా నీ దగ్గరకు వస్తుంది. అంతులేని ఆనందాన్ని పొందే అర్హత నీకు రాసిపెట్టి ఉంది. అది కూడా అతి తొందరలోనే. ఇదిగో ఈ బాబా ఈ బాబా చెయ్యి ఎప్పుడూ మీకోసం అందిస్తూనే ఉంటాడు. కానీ మీరు పట్టుకోవడంలోనే విఫలమవుతున్నారు. నమ్మకాన్ని ఉంచలేకపోతున్నారు. మిమ్మల్ని ఎన్నో రకాలుగా విపత్తుల నుండి బయటపడే విధంగా ఎన్నో దారులను మీకు చూపించాను. కానీ మీరే తెలుసుకోలేకపోతున్నారు. మీరు ఉంటున్నటువంటి విపత్తు నుండి బయటపడేందుకు ఈ సాయి చెయ్యి మీకు ఎప్పుడూ సదా అందిస్తూనే ఉంటాడు. వదిలిపెట్టకుండా ఈ చేతిని పట్టుకోవాలి. నమ్మకంతో, విశ్వాసంతో పట్టుకున్న తర్వాత మీ చేతిని ఎట్టి పరిస్థితుల్లోనూ నీ సాయి విడిచిపెట్టడు. ఒక మంచి సహకారం నీకు లభించబోతుంది. సాయి చేసేటటువంటి అనూహ్యమైన అద్భుతాన్ని పొందాలి అంటే నాకు నమ్మకం తప్ప నీ నుండి వేరే ఏమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు లేకుండా ఉండే రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం, నా రక్షణ నీకు ఎప్పుడూ ఉంటాయి. నా నామస్మరణ ఎల్లప్పుడూ విడిచిపెట్టకుండా పఠిస్తూ ఉండు. నీ మనసులో స్థిరంగా నివాసం ఉంటున్నటువంటి నీ సాయిని తెలుసుకో, గుర్తించు, నన్ను పూర్తిగా నమ్ము. నీ జీవితానికి దిశానిర్దేశం చేసేది ఈ సాయే కదా. ఎంతటి కష్టమైనటువంటి మార్గాన్నైనా సరే నిన్ను అతి సులువుగా, సురక్షితంగా బయటపడవేసేటటువంటి బాధ్యత నాది. నీకు రాబోయేటటువంటి గొప్ప నూతనమైన జీవితాన్ని నీ సాయి నీకు ఇచ్చే వరంలా భావించు, అదృష్టంగా భావించు. కష్ట సుఖాలను కూడా నేను ఇచ్చేటటువంటి వరాలుగానే స్వీకరించు. గెలుపు ఓటములను బహుమతులుగా పొందు. అప్పుడే నీకు జీవితం అంటే కష్టం అనిపించదు. జీవితం అంటే ఎప్పుడు అసంతృప్తి అనే మాటే ఉండదు. కొన్ని బాధ్యతలు పెరిగిపోవడం వలన నీకున్నటువంటి చిన్న చిన్న ఇష్టాలను కూడా వదిలేసుకున్నావు. గొంతు వరకు బాధలో ఉన్నా నవ్వుతూ అన్నీ దాచేస్తూ తిరుగుతున్నావు.
కానీ మరు నిమిషంలోనే చిన్న పిల్లాడిలా నా వద్ద కన్నీరు కారుస్తావు. నాపై అంత నమ్మకాన్ని ఉంచినందుకు నిజంగా అభినందనలు. కానీ కొన్ని విషయాలలో మాత్రం నాపై నమ్మకాన్ని చూపలేకపోతున్నావు. నేను నీకు వెలుగు చూపిస్తాను. నీ ముందే నీతో పాటు నడుస్తూ ఉంటాను. నిన్ను ఎందుకు ఒంటరిగా విడిచిపెడతాను? నిన్ను ఎప్పటికీ దారి కోల్పోయే విధంగా అలాంటి రోజు రాకుండా ధైర్యంగా అడుగులు వేసేందుకు ఈ సాయి సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఇక ఇంకొక విషయం, నీ కుటుంబం కోసం ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. మీ అవసరాలకు ఎలాంటి లోటు లేకుండా తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా చేస్తాను. నేను నీ కుటుంబాన్ని కూడా చూస్తూ ఉంటాను. నీ కుటుంబ సభ్యులకు ఎలాంటి హాని జరగకుండా వారికి కూడా వారి అవసరాలకు కావలసినంత ధనాన్ని తప్పకుండా అందిస్తాను. నీకు నేను భరోసా ఇస్తున్నాను. నీ చెయ్యి నన్ను నమ్మి ఇచ్చావు కదా, ఇక నీ జీవితమంతా నేను నీతో కలిసి నడుస్తూనే ఉంటాను. నీకు ఎదురయ్యే సమస్యలతో పైకి నువ్వే పోరాడుతున్నప్పటికీ వాటితో నేనే పోరాడుతూ ఉంటాను. ధైర్యాన్ని నీకు అందిస్తాను. నా తరపున నేను జాగ్రత్తగా నిన్ను చూసుకునేటటువంటి బాధ్యత తీసుకున్నాను కాబట్టి ఇక నువ్వు బాధపడనవసరం లేదు. మీరు బాధపడుతూ ఉంటే ఈ సాయి తట్టుకోలేడు, చూడలేడు. మీ బాధను పూర్తిగా తొలగిస్తాడు. ఆ తరువాత సంతోషంగా జీవిస్తారు. కాకపోతే ఆ కష్ట సమయంలోనే కాస్త ఓర్పు, ధైర్యం, శక్తితో ముందుకు నడిచేలా మిమ్మల్ని మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఎక్కువగా అదే పనిగా ఆలోచించకుండా, కృంగి కృశించిపోకుండా ఏది జరిగినా భగవంతునిపై భారం వేస్తూ మీ అడుగులు ముందుకు వేయండి. మీకు తోడుగా నేనున్నాను. నా భక్తుల కోసం నాపై ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే నేను ఎల్లప్పుడూ నేను అన్నింటికీ సిద్ధంగానే ఉంటాను. అదే పనిగా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు కూడా గడపవద్దు. సంతోషంగా ఉండు. ఒక గొప్ప శుభవార్తతో నీకు నీ కుటుంబానికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి చక్కగా మెరుగుపడి సంతోషంగా ఉండేటటువంటి రోజులు రాబోతున్నాయి. అంతవరకు శ్రద్ధా సహనంతో ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.